అందరికీ నమస్కారం. n qube ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈరోజు ఈ రాశి వారికి మిశ్రమ దినం కానుంది. కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. మీ ప్రత్యర్థులు మీకు వ్యతిరేకంగా కుట్ర పన్నవచ్చు. మీరు మీ అత్తమామల నుండి ఆర్థిక ప్రయోజనాలను పొందుతున్నారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ భాగస్వామితో శృంగార సమయాన్ని గడుపుతారు. మీరు చేసిన పనికి ప్రశంసలు లభిస్తాయి. మీ బాస్ కూడా సంతోషంగా ఉంటారు. మీ పెండింగ్ పని ఏదైనా సకాలంలో పూర్తవుతుంది. మీరు మీ కార్యాలయంలో కొన్ని మార్పులు తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. ప్రేమ సంబంధాల విషయంలో కొంత ఉద్రిక్తత ఉండవచ్చు. ఈరోజు మీరు చాలా బిజీగా ఉన్నప్పటికీ మీరు మీ ప్రియమైన వారికి సమయం ఇస్తారు. మీరు మీ స్నేహితులతో గొప్ప సమయాన్ని గడుపుతారు. మీ కళ్ళను జాగ్రత్తగా చూసుకోండి. ఈరోజు ఒక ప్రత్యేకమైన స్నేహితుడి ద్వారా ఒక పెద్ద సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఈ సమయంలో పని పట్ల మీ ఉత్సాహం మరియు మక్కువ కూడా మీకు అద్భుతమైన విజయాన్ని ఇస్తాయి. మీరు మతపరమైన మరియు సామాజిక కార్యక్రమాలపై కూడా ఆసక్తి కలిగి ఉంటారు. డబ్బు విషయాల్లో ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. దగ్గరి బంధువుతో ఏదో ఒక విషయంలో విభేదాలు రావడం వల్ల సంబంధాలలో చెడు ఉంటుంది. ఏదైనా మతపరమైన ప్రదేశంలో లేదా ఏకాంతంలో సమయం గడపడం వల్ల కూడా సమస్య నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. వ్యాపారంలో మీ పని పద్ధతులను మెరుగుపరచుకోండి. ఇది మీకు మార్కెట్లో ఒక ప్రత్యేక గుర్తింపుని ఇస్తుంది మరియు మీ పని కూడా పెరుగుతుంది. వ్యాపారం కోసం విదేశాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న వారికి ఈరోజు కొత్త దిశానిర్దేశం లభించవచ్చు. మీ జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యుల మద్దతు మీ మనోధైర్యాన్ని బలంగా ఉంచుతుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. బరువైన ఆహారం తీసుకోవడం వల్ల కీళ్ళ నొప్పులు, గ్యాస్ మరియు యాసిడిటీ సమస్యలు వస్తాయి. మీ ఆరోగ్యం గురించి స్పృహతో ఉండడం ద్వారా మీరు మీ సమస్యలను చాలా వరకు పరిష్కరించుకోవచ్చు. బయటి ఆహారాలకు దూరంగా ఉండండి. ఆహారాన్ని అత్యధికంగా తీసుకోకండి. ఈ రాశి వారు చేపట్టిన పనుల్లో విజయాలతో పాటు ఆదాయంలోనూ కూడా పెరుగుదల ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగడం సంతోషాన్ని, సంతృప్తిని కలిగిస్తాయి. స్నేహితుల కోసం ఎక్కువగా ఖర్చు పెడతారు. అనారోగ్య సమస్యలు నిర్లక్ష్యం చేయవద్దు. కొత్తగా ఏదైనా చేయాలనే ఆలోచన మీ మనసులో మెదులుతుంది. దానివల్ల మీరు చాలా దూరం పరిగెత్తాల్సి ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ ప్రణాళిక యొక్క ప్రతి వివరాలను రహస్యంగా ఉంచండి. మీరు ఒక ప్రత్యేక వ్యక్తి నుండి ప్రయోజనం పొందుతారు. ఆర్థిక పరిస్థితి సాధారణంగానే ఉంటుంది. మీ నక్షత్రాలు ఈరోజు ఎక్కువగా ఉంటాయి. మీరు కుటుంబంతో కొంత సమయం గడపగలుగుతారు. మీరు భావోద్వేగానికి గురి కావడం ద్వారా మీకు మీరే హాని కలిగించుకోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు వైవాహిక జీవితానికి మంచి రోజు కావచ్చు. మీరు మీ ప్రియమైన వారితో కొన్ని సన్నిహిత క్షణాలు గడుపుతారు. ఈరోజు మీ డబ్బులు కొంత శుభకార్యాలకు ఖర్చు కావచ్చు. ఏదైనా ఆస్తిని కొనుగోలు చేసే ముందు దాని చట్టపరమైన అంశాలను తీవ్రంగా పరిగణించండి. ఈరోజు వ్యాపారవేత్తల వ్యాపారంలో భారీ వృద్ధి ఉంటుంది. కొన్ని మంచి మరియు ప్రయోజనకరమైన ఒప్పందాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. మీకు ఏమైనా సమస్యలు ఎదురైనప్పుడు మీ బృందం చెప్పేది వినండి.
ఈ రోజు నుండి మీరు కొత్త జీవనశైలిని ప్రారంభిస్తారు. ఇది మీ ప్రయత్నాలను ఫలవంతం చేస్తుంది. ఊహించని దానికంటే ఎక్కువ దూరం ప్రయాణించడం వల్ల ఈరోజు మీరు అలసిపోతారు. వ్యాపార రంగంలో లాభాలు ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల సహకారం ఆలస్యంగా లభిస్తుంది. ప్రయత్నం మేరకు స్వల్ప లాభం ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈ రాశివారు ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల, సంఘ సేవ కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్త్రీ సంతానం పట్ల మక్కువ కలిగి ఉంటారు. వాళ్లకు విలువైన వస్తువులు, వస్త్రాలు బహుమతులుగా వస్తాయి. ఈరోజు మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా కుట్ర పన్నవచ్చు. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీ అత్తమామల నుండి మీకు కొంత ధనం కూడా అందే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ జీవిత భాగస్వామితో ఏవైనా సమస్యలు ఉన్నా ఈరోజు సాయంత్రం వరకు అవి తొలగిపోతాయి. మీరిద్దరూ ఆనందంగా ఉంటారు. మీరు మీ భాగస్వామితో శృంగార సమయాన్ని గడుపుతారు. మీరు ఈరోజు ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 6. అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.